హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక్కసారి గోంగూర పచ్చడిని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ అంటించి బాండి పెట్టి ఆయిల్ వేసి ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని, అదే బాండీలో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి మగ్గించి దానిలో కొంచెం చింతపండు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, మెంతుల్ని మిక్సీ పట్టి అందులో వెల్లుల్లి, జీలకర్ర వేసి పట్టాలి, మిక్సీ పట్టాలి. తరువాత మనం మగ్గించుకున్న గోంగూరను వేసి మొత్తాన్ని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. రోట్లో చేసింది అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ మనకి రోల్ అవైలబుల్ ఉండదు కాబట్టి మిక్సీలో చేస్తున్నాం. వంటించి బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుని పోపు పెట్టుకుంటే గోంగూర పచ్చడి రెడీ. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. దీనిలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టం?